ఆర్టీసీ బస్సు డిపోలో కార్మికుల సమస్య పరిష్కారం కొరకు నేషనల్ మజ్దూర్ యూనియన్ రీజనల్ కమిటీ పిలుపు మేరకు డిపో ఎదుట శనివారం రెండవ రోజు కార్మికులు ధర్నా నిర్వహించారు ఈ సందర్భంగా ఎన్ఎంయు డిపో అధ్యక్షులు ప్రశాంత్ మాట్లాడుతూ డిపోలో సమస్యలపై వాగాడు డిపో మేనేజర్ మొండి వైఖరి ప్రదర్శిస్తున్నారన్నారు ఆర్టీసీ అధికారులు డిపో సమస్యలపై కార్మికులను చర్చలకు ఇచ్చినప్పటికీ సానుకూలంగా జరగనందున డిపో వద్ద మూడు రోజుల పాటు నిరసన తెలియజేయడం జరిగిందన్నారు దీనికి కూడా డిపో మేనేజర్ స్పందించకపోవడం వల్ల శుక్రవారం శనివారం ధర్నా చేయాలని నిర్ణయించడం జరిగిందన్నారు దీనిలో భాగంగా ధర్నా నిర్వహించడం జరిగిందన్నారు కార్యక్రమంలో డిపో కార్యదర్శి సంపత్ వర్కింగ్ ప్రెసిడెంట్ వంశీ ఉపాధ్యక్షులు పురుషోత్తం సురేష్ గ్యారేజ్ కార్యదర్శి శ్రీనివాసులు డిపో కమిటీ సభ్యులు పాల్గొన్నారు ఏదైతే ఈ డిపో మేనేజర్ గారు వైఖరి సరిగ్గా దాని వల్ల రెండు రోజులు ధర్నాకి పిలుపునివ్వడం జరిగింది ఈ మేనేజర్ గారు రేపు నెలతో ఈ డిపోకి వచ్చే సంవత్సరం రోజులు అవుతుంది ఈ మేనేజర్ గారు డిపోకి వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి షెడ్యూల్స్ అన్నింటినీ కూడా తగ్గించేసి ఇష్టానుసారంగా మార్చుకుంటూ ప్రయాణికులకి ఇటు ఉద్యోగస్తులకు కూడా ఇబ్బంది చేసినటువంటి పనులు చేపడుతూ ఉన్నారు ఈ డిపోలో ఇటువంటి వైఖరి మీద ఇది ఈ మీద రెండో సారో మూడోసారో ఈ విధంగా ధర్నాలు చేయడం జరుగుతుంది ఎక్కడ కూడా ఇటువంటి వైఖరి అనేది ఉండదు ఎక్కడ కూడా డిపో మేనేజర్ అనే వ్యక్తి అటు ఉద్యోగులతో మంచిగా ఉంటూ ఏ విధంగా ప్రయాణికులకు అవసరం సర్వీసులు నా విధంగా తిప్పుకుంటూ ఉద్యోగస్తులకి ఏం కావాలని చెప్పి నా విధంగా ఏర్పాటు చేసుకుంటూ చేస్తున్నటువంటి డిపో మేనేజర్ గారు వైఖరి సరిగా లేని దానివల్ల డిపో కమిటీగా మేము ఇరవై తొమ్మిదో తేదీ మెమోరాండం ఇస్తే చర్చిలు పిలిచి చర్చిలు కూడా సానుకూలంగా లేని తేదా మేము పదో తేదీ ఇవ్వడం జరిగింది మెమోరాండం మళ్ళీ రెండు రోజులు ధర్నా చేస్తామని నిన్న చర్చిలు పిలిచాడో కానీ చర్చిలో కూడా తన వైఖరి అయితే ఎక్కడా మారలేదు అందుకని ఈ రెండు రోజులు ధర్నా కార్యక్రమం చేస్తున్నాం తదుపరి కూడా వైఖరి కానీ మార్చుకోకపోతే తర్వాత నిరే రిలే నేరాధ్యక్షులు కావచ్చు అవసరమైతే పైనకైత్వం యొక్క సపోర్ట్ తీసుకొని ఏదైనా సమిట్ చేయాల్సినటువంటి పరిస్థితులు అవసరమైతే మేము డిపో కమిటీ గనక నిర్ణయం తీసుకొని సమిట్ చేస్తాను కూడా మేము ముందు పాత్ర తెలియజేసుకుంటూ నేషనల్ మడ్జూర్ యూనిటీ అసోసియేషన్ వాకా డిపో నా పేరు ప్రశాంత్ వాకా డిపో అధ్యక్షుల్ని ఈ ధర్నా కార్యక్రమానికి ఇచ్చేయన కమిటీ సభ్యులందరికీ పేరు పేరున ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఈ ధర్నా కార్యక్రమం చేపట్టడానికి ముఖ్య ఉద్దేశం డిపో మేనేజర్ గారు రాత డిపో మేనేజర్ గారు మండి వైఖరి పైన మీకు అందరూ తెలిసిన విషయమే గత నెల ఇరవై తొమ్మిదవ తేదీ మమ్రాండ్రం ఇచ్చాం పదో తేదీకి చర్చలు పిలిపించారు పదమూడు పద్నాలుగో తేదీ చర్చలు సానుకూలంగా స్పందించిన కారణంగా పదమూడు పద్నాలుగో తేదీ ధర్నా ఎర్రబ్యాజీలు పెట్టి నిరసన కార్యక్రమం తెలియజేశాం అయినా కూడా సానుకూలంగా స్పందించిన కారణంగా నిన్న ఈరోజు ధర్నా కార్యక్రమం చేపట్టాం అయినా కూడా డిపో మేనేజర్లో స్పందించే పరిస్థితి లేనందున ఇంకా ముందుకు తీసుకొని పోయి ఈ ధర్నాని ఇంకా పెద్దదిగా చేస్తామని చెప్పి మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాం ఈ ధర్నాకి ముఖ్య ఉద్దేశం టు వన్ బుకింగ్ ఏడీసీ అతను సెలవులు ఇవ్వకుండా ఇవ్వాల్సిన సెలవులు ఇవ్వకుండా మహిళల పట్ల అసూభ్యకరంగా మాట్లాడుతుంటారు వాళ్ళకి ఇవ్వాల్సిన స్పెషల్ లీవులు కూడా ఇవ్వకుండా ఇబ్బంది పాలు చేస్తున్నారు ఇంకోటి గౌరవ ఎండీ గారు గౌరవ ఈడీ గారు తిరుపతి జిల్లా డిపి్యూటీఓ గారు సర్కులర్ ఇప్పించినట్టు ఇప్పించినప్పటికీ ఒక డిపో అత ఇతర యూనియన్ సెక్రటరీని టు ఎయిట్ వన్ బుకింగ్ ఏడీసీలో వాడుతున్నారు అవుట్ గోయింగ్లో వాడుతున్నారు సరైన పద్ధతి కాదు వాళ్ళు ఇచ్చిన డిపి్యూటీఓ గారు ఈడీ గారు ఎండి గారు ఇచ్చిన సర్కులర్ని వెంటనే అమలు చేయాలని కోరుకుంటున్నాము ఇంకో విధంగా ఆబ్సెంట్ల విషయంలో అయితే మరీ దారుణంగా ప్రవర్తిస్తున్నారు టూ ఎయిట్ వన్ బుకింగ్ ఏడీసీ మొత్తం డిపో ఆయన చేతిలో ఉన్నట్టు ఆయన ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారు ఒక మనిషికి ఇబ్బంది అయినప్పుడు ఇంకో మనిషిని అరేంజ్ చేసినప్పుడు ఆ బండికి మనిషిని అరేంజ్ చేసినప్పుడు ఆ బండి పోయినప్పుడు వాళ్ళకి సెలవు ఇవ్వాలి మనకి హక్కు రెండు రోజులు డ్యూటీ చేయించుకొని